ఆశా వర్కర్ జిల్లా అధ్యక్షులు వేణుగోపాల్ మాట్లాడుతూ జిల్లాలో జమ్మలమడుగు నియోజకవర్గంలోని మొరగుడి పిహెచ్సిలో ఆశలను వర్కర్లను వేధించి చివరికి ఒక ఆశా వర్కర్ను ఏఎన్ఎన్ తీవ్రంగా కొట్టడం జరిగిందని పద్దెనిమిది సంవత్సరాల నుండి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ పనిచేస్తున్న ఆశా వర్కర్లను మేము చెప్పిన పని చేయకపోతే రాజీనామా చేయాలని అధికారులు బెదిరింపులకు పాల్పడుతున్నారని మాకు వేధింపులకు గురి చేస్తున్నారని అధికారుల దగ్గర చెప్పుకుంటే మీకు దిక్కున్న చోట చెప్పుకోమని దూషిస్తున్నారని అలాగే వేంపల్లి తాళ్లపల్లిలో ఒక అధికారి ఆశా వర్కర్ను వాడరాని పదజాలంతో దూషించారని కావున ఆశా వర్కర్లపై అధికారులు చేస్తున్న దాడులపై వెంటనే చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి విన్నవించామని తెలిపారు చేయాలని ఘోర సంబంధించినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ సీషిత గారు అలాగే ఏఎన్ఎం సూపర్వైజర్లు అదనపు తెలియకపోతే మీరు ఉద్యోగాలు సాధించుకోవాలని లేదంటే మీరు సంతకాలు పెట్టి వెళ్ళిపోవాలని బెదిరించడానికి గురి చేస్తూ ఉన్నారు ఈ బెదిరింపులు ఆపాలని చెప్పేసి గతంలో కూడా కలెక్టర్ గారి దిస్ తీసుకోవడం జరిగింది కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని మేము భావిస్తా ఉన్నాం వైద్య ఆరోగ్య శాఖలో పదిహేడు సంవత్సరాలుగా అనేక కష్టాలను మోసుకొని పనిచేసినటువంటి ఆశాలు ఇవాళ అధికారుల ఒత్తిడికి పడైపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది మేము మా పని వరకు మాత్రం మేము పనిచేస్తాము అదనపు పని మేము తెలియలేము అని మొదపెట్టుకున్నా కానీ ఏది మీరు పని చేయాల్సిందే లేకపోతే కదా మీరు చాలించుకోవాల్సిందే మేము చెప్పిన పని మీరు చేయకపోతే మీకు పదివేల వేతనంలో కూడా తగ్గించి ఇచ్చేదానికి మేము అధికారుల దృష్టికి తీసుకుపోతాము మీరు చేయాల్సిందే అని ఎన్నిములు చేయాల్సిన పనిని కూడా ఆచార చేయించుకొని బెదిరింపులు పూర్తి చేసి భరించరా పరిస్థితిని వాళ్ళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఆచారాలపైన అధికారులు చేస్తూ ఉన్నారు అట్లాగే తాళ్లపల్లెకి సంబంధించినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా ఒక ఉద్యోగి బసవయ్య అనేటువంటి వ్యక్తి ఆచాలను మనుషులు చెప్పలేనటువంటి నోటితో చెప్పలేనటువంటి పదజాలంతో మాట్లాడేటువంటి పరిస్థితి వాళ్ళ తాళ్ళపల్లిలో కొనసాగుతోంది అట్లాగే మోరగుడి ఆశాలు అయ్యా మేము చేయలేము మేడం మేము చేయలేము మా పని మాకు బరువైంది దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి అన్నా కానీ మేము చూసినటువంటి పరిస్థితి అసలు డాక్టర్లు ప్రమో ఇస్తారు డాక్టర్లే పని విభజన చేస్తారు నలగరికి నాలుగు ఒక్కొక్కరికి ఒకరికి ఇరవై ఒక్క వీధి ఒకరికి ఇరవై రెండు వీధులు ఒకరికి ముప్పై వీధులు ఇక వీధులు పంపకం చేసేటువంటి పరిస్థితి ఈ పని చేయాల్సిందేది ఏఎన్ఎం చేసుకోవాలి లేదంటే ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అధికారులు చేసుకోవాలి కానీ ఆచారంతోనే జేపిస్తూ ఉన్నారు అన్ని సర్వేలు ఏఎన్ఎం చేయాల్సిన సర్వేలు కూడా ఆచారంతోనే జేపిస్తూ ఉన్నారు భర్త చచ్చిపోయినా కానీ ఇంటికి పంపిస్తే పరిస్థితి వాళ్ళకి కనిపించడం లేదు జిల్లాలో ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయాం పిఎంఎండ గారి దృష్టి మేము అడిగితే ఆయన గారు చెప్తా ఉన్నారు మీరు మా దృష్టికి తీసుకొచ్చారా అని చెప్పేసి ఎన్నిసార్లు మీ దృష్టికి తీసుకురాలేదు ఈ సమస్యను ఎన్ని సార్లు మీ దగ్గరికి తీసుకొస్తే మీరు ఏమైనా ఏమైనా పరిష్కారానికి ఏమన్నా మాట్లాడారా అధికారులను పిలిపించి ఏమైనా చర్చ జరిపారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేసేటువంటి అధికారులు ఆచార కలిపి యూనియన్లను గుర్తు పెట్టుకుని చర్చలు జరపండి వారికి ఉన్నటువంటి ఏ సమస్యలో చెప్తారు వాటిని పరిశీలించండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము లేకపోతే జిల్లా వ్యాప్తంగా సమ్మె చేయడానికి కూడా వెనుకాడేటువంటి ప్రశ్న లేదని చెప్పేసి అని బోరగుడి అధికారులపైన తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం మేడం గారు అదనంగా పాపులేషన్ చేయమంటున్నారు మేము అది చేయమన్నాము అది చేయము చేయమనందు వలన ఆ మేడం మా చెప్పి మేడం మాకు మీరే చేయాలి మీరే సర్వేలు చేయాలనుకుంటున్నా సర్వేలు అని మాకు చెప్పడం వలన మేము ఏ మా పనులు మేమే చేయాలి ఏ మేము పనులు కానీ మాకేమీ చేయాలంటున్నారు మేము చేయలేము మేడం మా ఇచ్చిన పాపులేషన్తో మీరు చేస్తాము అదనంగా పాపులేషన్ మేము చేయమన్నాము మేము చేయమన్నామని ఆమె మా మీద సార్ మేము విజయం ఆయన చేయాలి మాకు ఇచ్చిన పాపరేషన్ వరకే మేము చేయగలము ఇతర పాపరేషన్ వరకు మేము ఇతర ఊళ్ళో మేము చేయలేమని క్లియర్గా చెప్పినాము క్లియర్గా చెప్పడం వల్ల మళ్ళీ మమ్మల్ని ఫోన్లు లేచి మీరు మేము తీసుకుని రా తీసుకుని లేదా అని మమ్మల్ని ఒక రోజు మమ్మల్ని ఖాతీ పెట్టడం జరుగుతుంది కావున మేము వెళ్ళలేదు మళ్ళీ మాకు మేము ఇచ్చింది మేము ఇచ్చి మళ్ళీ పండుగలు పెట్టమని పిల్లలు ఉంటారు కానీ మేము వెళ్ళలేదు ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము కలెక్టర్ షాప్తో మాట్లాడదామని మేము ಸಿನಿಮೆ ವರ್ಮ ನಾವು ಕುಮಾರಿ ಆಶಾ ಅವಮಾರಿ ಆಶಾ ವರ್ಷ ಮಂಡಲ ಇವರು ಪಿ ಎಸ್